నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈరోజే సంకటహర చతుర్థి తర్వాత వృశ్చిక రాశి వారికి కాలం కలిసి వస్తుంది. వీరికి కలగబోయే అతిపెద్ద మార్పులు అసలు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయి అసలు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, సంకటహర చతుర్థి తర్వాత నుండి కూడా వీరి జీవితం అనేది ఎలా మారబోతుంది అన్న విషయాలు అన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి వృశ్చిక రాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. విశాఖ నక్షత్రపు నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణరీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణ వీధుల్లో మనసుకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారు వరిధి జల స్వభావము అయినందువల్ల బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యాపారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. వృశ్చిక రాశి వారి గురించి ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దీని దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దాన్ని గుర్తుపెట్టుకొని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. శనిదేవుడు ఏడాది పొడవునా చతురస్థానంలో రవాణా చేయనున్నాడు. రాహువు పంచమ స్థానం, కేతువు లాభస్థానంలో సంచారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో మే మాసం నుంచి గురుబలం పెరుగుతోంది. ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. మీ అవసరాలు తక్కువ ఆదాయం లభిస్తుంది. వ్యాపారాలు మంచి లాభాలు పొందుతారు. అంతేకాదు, సూర్యుడు అష్టమ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీకు కొన్ని ఊహించని ఖర్చులు ఎదురవుతాయి. ఆర్థిక పరంగా కొత్త ఒత్తిడి పెరుగుతుంది. మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్పకుండా ప్లాన్ చేసుకోవాలి. ఆర్థిక నష్టాల నుంచి బయటపడేందుకు భవిష్యత్తు కోసం పొదుపైన ఫోకస్ పెట్టాలి. ఉగాది తర్వాత కుటుంబ సభ్యుల్లో మిశ్రమ ఫలితాలు వస్తాయి. గ్రహాల రవాణా సమయంలో మీ కుటుంబంలో చిన్న చిన్న గొడవలు లేదా విభేదాలు ఏర్పడవచ్చు. దీంతో మీకు తాత్కాలికంగా ఆటంకాలు ఎదురవుతాయి. మీ కుటుంబంలో ఎదురయ్యే సమస్యలు అవగాహనతో పరిష్కరించుకోవచ్చు. దీంతో మీ కుటుంబంలో సామరస్యాన్ని పునరాభివృద్ధి చేయవచ్చు. మీ విద్యా రంగంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు విద్యా రంగం పట్ల మరింత ప్రేమను, ఉత్సాహం పొందవచ్చు. దీంతో మీరు మంచి ఫలితాలు సాధించవచ్చు. కుటుంబ సభ్యుల నుంచి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం ద్వారా మంచి ప్రయోజనాలు పొందుతారు. అయితే ప్రారంభంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కోవచ్చు. ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుంచి మీకు ప్రశంసలు లభిస్తాయి. దీంతో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయాలి. ఉద్యోగాలు, ప్రమోషన్లు, జీవితం పెంపొందలు ఉంటాయి. నిరుద్యోగులకు ప్రముఖ సంస్థల నుంచి ఉద్యోగ ఆఫర్లు కూడా రావచ్చు. అయితే కొత్త ఒప్పందాల్లో అవకాశాలపై సం సంకేతం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. శని ప్రభావంతో కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. అయితే గురుడు ప్రభావంతో ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుంచి బయటపడతారు. అయితే ఆరోగ్యపరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మరోవైపు రెండో భాగంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్ వ్యాయామం చేయడం వల్ల అనారోగ్య సమస్యలు గురించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఏదైనా అత్యంత అవసరమైన పరిస్థితులు ఏర్పడితే వెంటనే వైద్యునికి చూపించుకోవాలి. కొన్ కొత్త సంబంధాలు బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అపార్థాల కారణంగా సంబంధాలు కొన్ని సమస్యల్లో ఉండవచ్చు. ఏదైనా సమస్యలు ప్రశాంతంగా ఓపికగా పరిష్కరించుకోవడం వల్ల అనవసరమైన గొడవలు రావు. అవివాహితులకు వివాహ విషయంలో సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉంది. వ్యాపారంలో రాణించడం వల్ల ఆర్థిక స్థితి మెరుగ్గానే ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాల కొనుగోలుపై దృష్టి పెడతారు. వీటి అనుకూలం వల్ల ఆ తర్వాత కాలంలో వీరికి లాభం బాగానే వస్తుంది. ఈ రాశి వారు వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించడానికి విదేశాల్లో ఉన్నత చదువులకు వెళ్తారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో బాగా లాభిస్తాయి. వృశ్చిక రాశికి చెందినవారు తమ మనస్తత్వానికి అనుకూలమైన వారితో పరిచయం పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్య రాశుల వారు వీరి ప్రేమను పొందేవారుగా ఉంటారు. ఈ రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీనివల్ల వీరి స్థాయి మరింత పెరుగుతుంది. సాఫ్ట్వేర్, వ్యాపార రంగాల్లో ఈ రాశివారు విశేష అనుభవం ఉంది. అలాగే ఎప్పుడు కొత్త వ్యాపారాలను చేయాలని ఆలోచనలు మదిలో ఎప్పుడూ కలుగుతూ ఉంటాయి. అయితే వాటిలో అమలు చేయటంలో కొంత ఆలస్యం చేస్తారు. ఈ రాశివారు కలుపుకుపోయే తత్వం కలవారు.
చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని తమ వారిగా భావిస్తారు. వారికి అవసరమైన పనులు చేసేవారికి మరింత దగ్గరవుతారు. వీరితో స్నేహం చేయాలని ఆ అవకాశం ఎప్పుడు వస్తుందా అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. దీనికి కారణం వారి విశాల దృక్పథమే. ప్రతి వారికి సహాయపడాలన్న గుణం కూడా వీరికి స్నేహితులను తెచ్చిపెడుతుంది. చూశారు కదండి వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో, సంకటహర చతుర్థి తర్వాత నుండి కూడా వీరి జీవితం ఎలా మారబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. అలాగే శనగల దానం చేసి చాలా మంచి ఫలితాన్ని లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట రంగులు గోధుమ అనగా బ్రౌన్, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులను ధరించడం వల్ల వ్యాపారాల్లో అనుకూలత పెరుగుతుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు మూడు, ఏడు మరియు తొమ్మిది అయితే నాలుగు, ఐదు, ఆరు మాత్రం అశుభ సంఖ్యలు. సోమ, మంగళ వారాలు మరియు గురువారాలు వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజుల ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన కొత్త పనులు మొదలు పెడితే వెనుక తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి ఉండదు. చూసారు కదండి వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.